సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది ఇది యాక్సెప్ట్ చేయండి ఇది సీరియస్లీ సీరియస్లీ సీఎంపీ గారి దగ్గర మేము కంప్లైంట్ చేసినా మరి మీరైతే చర్య తీసుకుంటారో మీరు ఏగా మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీ దానికి మరి మీరు వాళ్ళు పిచ్చుకొని బాగా చేస్తారా రిక్వెస్ట్ చేస్తారా ఏం చేస్తారో మాకు తెలియదు కానీ మా పబ్లిక్కి ఇంటరక్షన్ లేకుండా గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు పవర్ సప్లై టెన్ పర్సెంట్ ఎక్కిస్తున్నాం అనే విషయం కూడా మీరు చెప్పాలి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాదు இது லீ எப்ளை பிளான் அண்ட் மதர் வைஸ் கம்ப்ளீட் ரீபோட் இவ்வளோ கம்ப்ளீட் எக்கெக்கீகம்